మామ, ఈ ఏడాదిలో టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలా మంది అగ్ర హీరోల సినిమాలు రిలీజ్ కానున్నాయి. వారిలో ముగ్గురు హీరోలైన తారక్, అల్లు అర్జున్, రామ్ చరణ్ ఫ్యాన్ ఇండియా సినిమాలతో ప్రేక్షకులను పలకరించడానికి సిద్ధమయ్యారు మామ. వారు హీరోలుగా వస్తున్నటువంటి సినిమాల పేర్లు game changer, Pushpa part 2, Devara. అయితే ఈ సినిమాలపై నెగిటివిటీ అనేది చాలా భారీ ఎత్తున పెరిగిపోయింది మామ. అందువల్ల ఈ హీరోలు చాలా వణికిపోతున్నారని చెప్పవచ్చు. శంకర్ దర్శకత్వం వహించేటటువంటి సినిమా గేమ్ చేంజర్. ఈ సినిమాపై నెగిటివిటీ నెలకొన్నది. ప్రేక్షకులు ఈ యొక్క సినిమా ఏ విధంగా ఉంటుంది అన్న ఆలోచనతోనే డైలామాలోనే పడిపోయారు మామ. శంకర్ దర్శకత్వంలో 450 కోట్లతో రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాపై నెగిటివిటీ చాలా నెలకొంది మామ. శంకర్ తీసిన భారతీయుడు 2 సినిమా ఇటీవలే విడుదలైనటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీ చాలా బోరింగ్గా, అవుట్డేటెడ్ కథతో వచ్చింది. కమల్ హాసన్ ఎంట్రీ కూడా చాలా బోర్ కొట్టించింది. అంతకుముందు శంకర్ తీసిన సినిమాలు కూడా ఇంతే ఫ్లాప్ అయ్యాయి. దీనివల్ల శంకర్ రామ్ చరణ్తో కలిసి తీస్తున్న సినిమా బాగుంటుందా లేదా అనే కోణంలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి మామ. ఈ మూవీ కూడా పోయినట్లే అని చాలా మంది ఆల్రెడీ నెగిటివ్ టాక్తో మొదలుపెట్టారు. మరోవైపు రాజమౌళితో సినిమా తీసిన వారందరూ ఫ్లాప్ అందుకోవడం అందరికీ సర్వసాధారణం అయిపోయింది. రామ్ చరణ్కి ఇదే జరుగుతుందని కొందరు భావిస్తున్నారు మామ. చెర్రీ ఈ మూవీపై బాగా ఆశలు పెట్టుకున్నాడు. ఇది ఫ్లాప్ అయితే మాత్రం ఆయనకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే రామ్ చరణ్ భయపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ మూవీ డిసెంబర్ 20న రిలీజ్ కానున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్నటువంటి దేవరా మూవీ ఈ నెల 27వ తారీఖున రిలీజ్ కానుంది మామ. యాక్షన్ డ్రామా చిత్రం రిలీజ్కి దగ్గరగా పడుతున్న వేళ ప్రమోషనల్ కంటెంట్ రిలీజ్ చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ట్రైలర్ వదిలారు. అయితే ఇందులో చాలా సీన్లు డార్క్గా ఉండడం, మసక మసకగా కనిపించడం, ఏమీ కనిపించకుండా ఉండడం, సినిమాటోగ్రఫీ చాలా వరస్ట్గా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఆర్ రత్నవేలు దీనికి సినిమాటోగ్రాఫర్. ఆయన పనితనం గొప్పగానే ఉంటుంది. కానీ దర్శకుడు చెప్పినట్లే సినిమాటోగ్రఫీ అందిస్తారు. అయితే దేవర సినిమాలో కొన్ని సన్నివేశాలు చక్కగా కనబడడం లేదు. నా ఒపీనియన్ ఏంటంటే ఈ సినిమా డైరెక్షన్ బాగానే ఉంటుంది, కానీ కొన్ని సీన్లు మాత్రం వరస్ట్గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మూవీ టీం మొత్తం బాగానే కష్టపడారు మామ. కానీ కొన్ని సన్నివేశాలు కలర్స్ విషయంలో తప్పు చేసినట్లుగా తెలుస్తుంది. గ్రాఫిక్స్ కూడా అంత బాగాలేదంటున్నారు ప్రేక్షకులు. అందువల్ల దీనిపై నెగిటివిటీ కూడా చాలా వచ్చిందని చెప్తున్నారు మామ. తర్వాత Pushpa the rise movie super duper hit అయింది మామ. అయితే పుష్ప the rule cinema దగ్గరికి వచ్చేసరికి అల్లు అర్జున్ పై చాలా నెగిటివిటీ వచ్చింది. ఆయన పవన్ కళ్యాణ్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. నాగబాబు కూడా బన్నీని గెలుక్కున్నాడు. ఇటీవలే రిలీజ్ అయిన ఇంద్రా మూవీలో శివాజీ క్యారెక్టర్ చిరంజీవికి వెన్నుపోటు పొడుస్తాడు మామ. ఆ క్యారెక్టర్తో బన్నీని పోలుస్తున్నారు. మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి పుష్ప పార్ట్ 2 సినిమాను బ్యాన్ చేయాలంటూ పెద్ద ఎత్తున రచ్చ చేస్తున్నారు మామ. వీరి వల్ల న్యూట్రల్ ఫ్యాన్స్ కూడా బన్నీపై నెగిటివిటీని పెంచుకున్నారు. ఇది గమనించినటువంటి సుకుమార్ ఆగస్టు 15వ తేదీన రిలీజ్ చేయాల్సిన తన సినిమాని డిసెంబర్ 6వ తేదీకి వాయిదా వేసుకున్నారు. అయితే ఇవన్నీ మాత్రం ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని ఆయన భావిస్తున్నారు మామ. ఎవరు ఎలాంటి నెగిటివిటీ ప్రచారం చేసినా జరిగే నష్టమేమీ లేదని ధీమాగా ఉన్నట్లుగా తాను తెలిపారు మామ. ఇటువంటి మరెన్నో అప్డేట్లు మీ ముందరికి తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. కాకపోతే ముందుగా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.